కర్నూల్‌లో ఘోరం. పాఠశాలలో మంటల ప్రమాదం, చిన్నారి తీవ్రంగా గాయాలు. కర్నూలు నగరంలోని బండిమెట్ట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మూడో తరగతి చదువుతున్న విద్యార్థిని మంటల ప్రమాదంలో తీవ్రంగా గాయపడింది. పాఠశాల ప్రాంగణంలో విద్యార్థులు మంటలతో ఆడుతుండగా ఒక్కసారిగా మంటలు విద్యార్థినిపై పడడంతో శరీరం కాలినట్లు సమాచారం. స్థానికులు గమనించి వెంటనే ఆమెను కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అధికారుల నిర్లక్ష్యమే ఘటనకు కారణమని రాష్ట్ర నాయకులు రమణ ఆరోపిస్తూ హెడ్ మాస్టర్ను తక్షణం సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఘటనపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
అంతే, ఏం లేదు, పాప మ్యారేజ్ ఉంది. అందరూ చూసినారా?
మీరిద్దరు రండి, ఇద్దరిద్దరు రండి. ఆహా, ఇన్ఫెక్షన్స్ వస్తాయి ఇక్కడ, అదంతా బర్న్ స్పేస్. అసలు చెప్పులు కూడా వేసుకురాలేదు ఇక్కడికి. ఇంత పేషెంట్.